Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో వీరు ఎప్పటి నుంచో కూడా వెయిట్ చేస్తున్నారు ఈ యొక్క శుభవార్త కోసం. మనకి ఇవాళ సాయంత్రం చేసి ఈ యొక్క శుభవార్త అయితే అందరికీ కూడా వచ్చిందండి. సో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్న మనకి ముఖ్యంగా ప్రమాణ స్వీకారం అయితే చేశారండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి రాగానే మరోసారి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారంలోకి అయితే వచ్చారు. అయితే రాగానే ముఖ్యంగా మనం చూసుకుంటే ఐదు పథకాలపైన సంతకాలు అయితే చేయడం అయితే జరిగిందండి. ఇందులో మనకి పెన్షన్ల పెంపు కూడా ఒకటై ఉందండి. అయితే పెన్షన్ల పెంపు అనేది ఏప్రిల్ నుంచి కూడా అమలవుతుందండి పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా. సో ఎవరైతే సామాన్య భద్రతా పెన్షన్ తీసుకుంటున్నారో వారికి కావచ్చు, దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నారో వారికి కావచ్చు, ఇక డిజబిలిటీల మీద ఎవరైతే తీసుకుంటున్నారో వారికి కావచ్చు, ఇక డిసీజ్ల మీద ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వారికి కావచ్చు, అందరికీ కూడా ఏప్రిల్ నెల నుంచి అయితే ఈ యొక్క పెన్షన్ అయితే అమలవుతే అవుతుందండి. ఇక ఎవరికైతే పెండింగ్ అమౌంట్ ఇవ్వాలో పెండింగ్ అమౌంట్ కూడా వీరైతే ఇవ్వాల్సి ఇస్తారండి. అంటే మనకి జూలై ఒకటిన పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఈ యొక్క పెండింగ్ అమౌంట్ కూడా పే చేయడానికి అయితే ఏరియల్స్లో ఏరియల్స్తో మనకు కలిపి అసలు పెన్షన్ అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధపడిందండి. దీనికి సంబంధించి ప్రత్యేక బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగిందండి. సో ఎవరైతే జూలై ఒకటిన పెన్షన్ తీసుకోబోతున్నారో వారందరికీ కూడా నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల దాకా అయితే నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల దాకా అయితే ఖర్చు అవుతుందని అధికారులు అయితే అంచనా అయితే వేశారండి. ఇక ఎవరైతే ఏరియల్స్తో పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా జూలై ఒకటో తారీఖున అయితే పెన్షన్ అయితే తీసుకోబోతున్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పైగా పెన్షన్దారులు ఉన్నారో ఈ సంఖ్య అయితే ఇక మీద అయితే పెరుగుతుందండి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరికొంతమంది అయితే కొత్త పెన్షన్లకి అయితే అప్లై చేసుకోవడానికి అయితే రెడీగా అయితే ఉన్నారండి. అంటే మనకి ఏజ్ కూడా సడలింపు అయితే చేశారండి. ఇప్పుడు సామాన్య భద్రతా పెన్షన్ ముఖ్యంగా చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా ఏజ్ అనేది యాభై సంవత్సరాలు అయితే చేశారండి. ఇక యాభై సంవత్సరాలు దాటి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా అయితే ఉన్నారు. ఇక నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్లు కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు ఈ యొక్క పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య కూడా పెరగబోతుంది. ఇక నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు అయితే మనకి ఈ యొక్క ఎక్స్ట్రాగా పెంచిన అమౌంట్తో కాలిక్యులేట్ చేసి చెప్పారండి. ఇక తర్వాత మనకి ఆగస్టు నెల నుంచి కూడా రెండు వేల ఎనిమిది వందల కోట్లు అయితే ప్రభుత్వం అయితే పెన్షన్దారులందరికీ కూడా ఖర్చు పెట్టనుందండి. సో అయితే మనకి పెన్షన్దారులందరికీ కూడా శుభవార్త అయితే వచ్చిందని చెప్పుకోవాలి. సో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవాళ మనకి సాయంత్రం చేసి పెన్షన్ల పెంపుపై సైన్ అయితే చేశారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ ప్లాన్ కూడా షేర్ చేయండి.